Hi everyone, welcome to Ratna vlogs channel. ఈరోజు నేను మీ ముందుకి ఒక చక్కటి ఫీల్ గుడ్ మూవీ రివ్యూతో వచ్చాను. ఈరోజు నేను హాయ్ నాన్న మూవీ చూశాను. ఈ మూవీ వచ్చినప్పటి నుంచి నేను చూడాలనుకుని చాలా ప్లాన్ చేశాను, but due to some reasons చూడలేకపోయాను. ఈరోజు అయితే మూవీ చూశాను. మీరు అందరూ అనుకోవచ్చు హాయ్ నాన్న మూవీ వచ్చి చాలా డేస్ అవుతుంది, బట్ ఇప్పుడు రివ్యూ ఇస్తుంది ఏంటి అని. ఎందుకు అంటే మూవీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ మూవీ అనేది థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ. సో మీరు ఎవ్వరు మిస్ అవ్వకూడదు అనుకుని నేను రివ్యూ ఇస్తున్నాను. నాని కెరియర్లో అనదర్ బెస్ట్ ఫిల్మ్ ఈ హాయ్ నాన్న అని చెప్పుకోవచ్చు. కమింగ్ టు మూవీ డీటెయిల్స్, మీరు హాయ్ నాన్న అనుకోగానే టైటిల్ చూడగానే ఇది ఒక డాటర్ అండ్ ఫాదర్ రిలేషన్షిప్ గురించి అని అనుకోవచ్చు, బట్ అస్సలు కాదు. This movie all about love, like love between father and daughter and mother and daughter and wife and husband. యాక్చువల్గా నాని క్యారెక్టర్ వచ్చేసరికి నాని ఒక ఫోటోగ్రాఫర్. నానికి ఒక 6 years daughter ఉంటుంది. దానికి ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది. తను నాన్న ప్రేమతో ఆ డాటర్ని ఎలా సేవ్ చేసుకుంటున్నాడు అనేది ఒక పార్ట్ సినిమాలో. అండ్ అనదర్ పార్ట్ వచ్చేసరికి ఒక సింగిల్ పేరెంట్గా పాపను చూసుకుంటున్నాడు. బట్ పాపకి తన మదర్ గురించి తెలుసుకోవాలి అని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉంటుంది. బట్ నాని ఆ క్వశ్చన్కి ఆన్సర్ స్కిప్ చేస్తూ ఉంటాడు. బట్ ఒక సిచ్యువేషన్లో నాని ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సిన టైం వస్తుంది. సో పాప అడగగానే తన తల్లి గురించి స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఆ స్టోరీ ఏంటి అండ్ mrunalకి నానికి ఉన్న రిలేషన్ ఏంటి అండ్ డాటర్ మదర్ ఎవరు అండ్ డాటర్కి mrunalకి ఉన్న రిలేషన్ ఏంటి అనేది మీరు చూడాలి అనుకుంటే కన్ఫామ్గా మూవీ చూడాలి, అది తెలుసుకోవాలి అంటే. ఎందుకంటే ఇప్పుడు అది నేను చెప్పేస్తే సీక్రెట్ రివీల్ అయిపోతుంది, సస్పెన్స్ అనేది ఉండదు. సో మీరు వెళ్ళి ఆ మూవీ చూస్తేనే మీకు ఆ సస్పెన్స్ అనేది ఎంజాయ్ చేయగలుగుతారు. ఓవరాల్ మూవీ అయితే చాలా బాగుంది. ఈ మూవీ అనేది రియల్ లవ్ గురించి మన అందరికీ బాగా తెలుసు. రియల్ లవ్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, మనం లవ్ చేసిన పర్సన్ కోసం మనం ఎంతవరకు సాక్రిఫైస్ చేస్తాము, ఏదైనా మనం సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తాము అనేది ఈ మూవీలో చాలా బాగా చూపించారు. రియల్ లవ్ అనేది లాస్ట్కి ఎలా కనెక్ట్ అవుతుంది, ఏ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారనేది మూవీలో చాలా బాగుంటుంది. అండ్ నాని ఎమోషనల్ సీన్స్ అయితే చాలా బాగా చేస్తాడు, అది అందరికీ తెలుసు. బట్ ఈ మూవీలో నాకు ఇంకా బాగా నచ్చాడు నాని. నాని ఎమోషనల్ సీన్స్ చేస్తుంటే నానితో పాటు మనందరం కూడా బాగా కనెక్ట్ అయ్యి ఏడుస్తాము, అంత బాగా చేశాడు. I love his character and his movie scenes, everything. And coming to heroine Mrunal, మనకు ఆల్రెడీ తెలుసు సీతారామంలో సీతగా ఎంత బాగా యాక్ట్ చేసిందో, అలానే ఈ మూవీలో యష్ణ క్యారెక్టర్లో అంత ఇన్వాల్వ్ అయ్యి బాగా చేసింది. తన క్యారెక్టర్ న్యాచురల్గానే ఉంది. మనం నానిని నేచురల్ హీరో అంటున్నాం, అలానే మనం mrunal నేచురల్ హీరోయిన్ అనాలి, అంత బాగా చేసింది. And another most important character in this film is like daughter.
క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో తన పర్ఫార్మెన్స్తో అందరినీ మెస్మరైజ్ చేస్తుంది. టోటల్గా అందరూ like father, mother, daughter, friend character, ప్రతి క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ అయితే ఉంది ఈ సినిమాలో. అందరినీ చాలా బాగా చూపిస్తాడు. ఓవరాల్ మూవీ అయితే అన్ని క్యారెక్టర్స్తో చాలా చాలా బాగుంది. ఓవరాల్ మ్యూజిక్ అయితే సోల్ ఆఫ్ the film అని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ప్రతి సీన్లో వచ్చే సాంగ్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. ఆ సాంగ్స్తో మనం ఇంకా సీన్స్కి, పర్సన్స్కి కనెక్ట్ అయ్యేలా చేశారు. సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా చాలా బాగుంది. ఈ మూవీలో ఇంపార్టెంట్ మ్యూజిక్ అని చెప్పాలి. అండ్ అందరి పర్ఫార్మెన్స్, ట్విస్టులతో మూవీ అయితే సూపర్గా ఉంది. ట్రస్ట్ మీ, ఈ మూవీ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో చూడాల్సిన మూవీ ఇది. ఆ మూవీ చూసి మీరు బయటకు వచ్చినప్పుడు చాలా హ్యాపీనెస్తో మంచి మూవీ చూసామనే ఫీలింగ్తో అయితే బయటకు వస్తారు. Don't miss this film in theatres. Thanks for watching this video. Please do subscribe my channel to get more videos and reviews. And finally one thing, one request, మీరు మూవీ చూసి వచ్చిన తర్వాత మీ హ్యాపీనెస్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. Thank you.